గండీడు మండల పరిధిలోని జానంపల్లి గ్రామంలో కబడ్డీ పోటీలు మరియు క్రికెట్ టోర్నమెంట్లను MLA టి.రామ్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన క్రీడాకారులను పరిచయం చేసుకున్న అనంతరం కొద్దిసేపు కబడ్డీ, క్రికెట్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ఈ పోటీలను నిర్వహిస్తున్న వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, నాయకులు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కబడ్డీ పోటీలు అంటే జాతీయ క్రీడ కబడ్డీ అనేది. అలాంటి క్రీడని మన గ్రామ పెద్దలు, మన జానంపల్లిలో సర్పంచ్, ఎంపీటీసీ, మన అచ్యుతారెడ్డి అందరూ కూడా, అనంత్ లక్ష్మారెడ్డి, మన లక్ష్మారెడ్డి, మన పుల్లారెడ్డి, జితేందర్ రెడ్డి, నారాయణ, ఈ కార్యక్రమం లోపల రవీందర్ రెడ్డి అందరు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంని యూత్ని మన చిన్నయ్య, ప్రభాకర్ రెడ్డి ప్రోత్సహిస్తూ ఈరోజు పండగ స్టార్ట్ అయింది. చాలామంది సెలవులకు అందరు కూడా గ్రామాలకు వచ్చారు, కాలేజీలకు వెళ్ళి, స్కూళ్ళకి వెళ్ళి అందరు కూడా. సో కాబట్టి మంచి అవకాశంగా ఈ యొక్క స్పోర్ట్స్ మన నియోజకవర్గంలో కూడా చాలా గ్రామాల్లో కూడా ఎక్కడ చూసినా సరే వాలీబాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, అన్నీ కూడా ఆటల పోటీలన్నీ నిర్వహిస్తున్నారు. చాలా సంతోషంగా మీకు అందరికీ కూడా ఈ యొక్క పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంతకుముందు.